అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. టిఫిన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈరోజు మనం సౌత్ ఇండియన్ స్పెషల్ అయిన idiyappam ఎలా చేయాలో చూడబోతున్నాం. దీన్ని సులభంగా ఎలా చేసుకోవాలో ప్రతి స్టెప్ కూడా చూపించబోతున్నాను. సో రండి, ఇప్పుడు మనం ఈ స్పెషల్ idiyappam ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 2 కప్పుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే స్పెషల్గా దీనికోసం తయారు చేసిన స్టోర్లో దొరికే idiyappam పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు వేసి కలపాలి. తర్వాత 2 టీ స్పూన్ల నూనె కూడా వేస్తున్నాను. ఇప్పుడు నెమ్మదిగా మంచి వేడి నీళ్లు పోసి కలుపుకోవాలి. కలుపుతున్నప్పుడు కాస్త జాగ్రత్తగా స్పాచులాతో లేదా స్పూన్తో కలుపుకోండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం బాగా వేడి నీళ్లు తీసుకున్నాము. సో ఇంకా సెపరేట్గా కాకుండా పిండి ఇలా కలుపుతున్నప్పుడే ఉడికిపోతుంది. నేను కరెక్ట్ కన్సిస్టెన్సీ రావడం కోసం ఇంకాస్త నీళ్లు పోస్తున్నాను. పిండి మనకి మెత్తగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇక్కడ బియ్య పిండి చాలా బాగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతలోకి మనం idiyappam మేకర్ని రెడీ చేసుకుందాం. బ్రష్ యూస్ చేసి కంటైనర్ని కొద్దిగా నూనెతో గ్రీస్ చేసుకోవాలి. దీనివల్ల పిండి బయటికి స్మూత్గా లోపల అంటుకోకుండా వస్తుంది. లైట్గా మీ అరచేతుల్లో కూడా కొద్దిగా నూనె రాసుకోండి. పిండి మీ చేతికి అంటుకోకుండా ఉంటుంది. 5 నిమిషాల తర్వాత కొద్దిగా పిండి మిశ్రమం తీసుకొని idiyappam మేకర్లో పెట్టుకోవాలి. పిండిని లోపల కొద్దిగా ఖాళీ ఉంచి పెట్టుకోండి, మరి నిండా పెట్టుకోనక్కర్లేదు. నేను ఇక్కడ idiyappam ప్లేట్స్ని కూడా కొద్దిగా నూనెతో గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని నొక్కుతూ సర్క్యులర్ మోషన్లో మీకు నచ్చినంత మందంగా వేసుకోండి. ఇక్కడ నేను వీటిని మరీ పల్సగా లేదా మరీ మందంగా కాకుండా మీడియంగా వేసుకుంటున్నాను. ఉడికించుకునే ముందు మిగతా వాటిని కూడా అదే విధానంలో వేసి పెట్టుకోండి. నీళ్లు మరుగుతున్నప్పుడు idiyappam వేసుకుని ప్లేట్స్ని లోపల పెట్టి మూత పెట్టుకుని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఆవిరి పైన ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసుకోండి. మీరు సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్న పర్ఫెక్ట్గా ఉడికిన మెత్తగా ఫ్లఫీగా ఇడియాప్పాల్ని చూస్తారు. మీరు చేసుకునే ప్రతిసారి కూడా ఇవే స్టెప్స్ ఫాలో అవ్వండి. ఇంకొకసారి హోటల్లో చేసిన ఇడియాప్పాల పైన అస్సలు డిపెండ్ అవ్వరు. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకుందాం. నాకు పర్సనల్గా ఇడియాప్పాల్ని మంచి క్రీమీ కుర్మాతో సర్వ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ మీరు దీన్ని మీకు నచ్చిన కర్రీస్తో లైక్ చికెన్ కర్రీ కానీ శనగల కర్రీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. idiyappam అసలు ఆ కుర్మాతో భలే రుచిగా ఉంది. ఇది ఒక మంచి టిఫిన్ కాంబినేషన్ అని చెప్పచ్చు. ఎప్పుడూ చేసే టిఫిన్స్ కాకుండా ఇట్లా కొంచెం డిఫరెంట్గా మీరు ఇంట్లో ట్రై చేయండి. తప్పకుండా అందరూ బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.